నమస్కారం, Rajalakshmi textile India private limited, Hyderabad. ఈ లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ మంచిగా ఉంటుంది. నేను విత్ బెల్ట్ తోటి ఉంటుంది. ఇది విత్ బెల్ట్ తోటి వచ్చేసి వస్తాయి. అట్లా 4 పీస్ మొత్తం కలర్ షార్ట్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. LG brand వచ్చేసి వస్తుంది, బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఈ లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి, విత్ లైనింగ్ తోటి ఉంటుంది, బాగుంటుంది ఐటమ్. విత్ లైనింగ్ విత్ చున్నీ దుప్పట వచ్చేసి వస్తుంది. దుప్పట మోడల్ వచ్చేసి వస్తాయి. అట్లా రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. అది 380 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం 4 పీస్ అట్లా వైట్ దానిలోనే కలర్ షార్ట్ మారుతుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తాయి, 380 రూపీస్ రేంజ్. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి, షిఫాన్ జార్జెట్ క్లాత్ తోటి ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది. లాంగ్ ఫ్రాక్ టైప్ వస్తాయి, 4 కలర్స్ ఉంటుంది ఒకటే బండల్లో. సైజ్ మాత్రం XL size వచ్చేసి వస్తాయి. బండల్ టు బండల్ తీసుకోవాలి. కుర్చీల మోడల్ వచ్చేసి ఉంటాయి, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. రేట్ మాత్రం తక్కువ రేటు ఉంటుంది, 300 రూపీస్ రేంజ్. ఈ లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తుంది, విత్ కుర్చీల మోడల్ వచ్చేసి వస్తాయి, విత్ దుప్పట్టా ఉంటుంది. అట్లా దుప్పట్టా కూడా బాగుంటాయి, సింపుల్ అండ్ సూపర్ వచ్చేసి వస్తాయి. అట్లా డీసెంట్ పీస్ ఎక్దమ్. నీ రేట్ మాత్రం 420 రూపాయలు రేట్ వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి. అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 420 రూపాయలు, ఎక్దమ్ క్లాస్ పీస్ ఉంటాయి అన్నట్టు. ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 340 రూపీస్ రేంజ్ ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం 4 వస్తాయి. అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. కలర్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. నీ రేట్ ఎక్దమ్ తక్కువ రేట్ ఉంటుంది. 340 రూపీస్ నైరా కట్ వచ్చేసి వస్తాయి అన్నట్టు. ఇది 225 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది కట్టకుండా అట్లా కట్టేసి వస్తాయి, బాగుంటాయి ఐటమ్. ఇదైతే మొత్తం అద్దం వరకు తోటి వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్. ఈ కలర్ షార్ట్ మాత్రం 4 వస్తాయి. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఒకవేళ ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని దాని ఫొటోస్ పెట్టాలి. నంబర్ ఉంటుంది, ఆ నంబర్ పైన హ్యాండ్స్ మాత్రం లోపల ఉంటుంది. ఈ రేట్ మాత్రం 225 రూపీస్. సైజ్ XL XXL రెండు ఉంటుంది. ఇది ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా వచ్చేసి వస్తుంది. అంబ్రెల్లా గేర్ ఉంటుంది. 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఈ రేట్ మాత్రం 295 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఈ ఫ్రాక్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి, పైన మాత్రం అట్లా కుచ్చిల మోడల్ వచ్చేసి వస్తాయి. గ్రీన్ అండ్ ఎల్లో 2 కలర్స్ వస్తాయి. ఇది అయితే కుచ్చిల మోడల్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్ ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. XL XXL size ఏది కావాలో అది ఉంటుంది. 450 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది నైరా కట్ వచ్చేసి వస్తాయి అట్లా వైట్ అండ్ దీంట్లో కలర్ షార్ట్ అయితే 8 కలర్స్ కేటలాగ్ ఐటమ్ ఉంటుంది. అది మొత్తం అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. గ్రే కలర్ అండ్ Pink colour, light colour, blue colour అన్ని కలర్స్ ఉంటుంది. దీని రేట్ మాత్రం 510 రూపీస్ రేట్ ఉంటుంది. నైరా కట్ వచ్చేసి సింపుల్ అండ్ సూపర్ వచ్చేసి వస్తాయి. ఇది హ్యాండ్స్ పైన కూడా సింపుల్గా ఉంటుంది. డాట్స్ మోడల్ వచ్చేసి జరీ మోడల్ వచ్చేసి వస్తాయి. నైరా కట్ ఉంటుంది. అట్లా ఎక్దమ్ సింపుల్గా పట్టి మోడల్ ఇచ్చేసి ఇస్తారు. పైన కూడా బాక్స్ మోడల్ ఉంటుంది. 460 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. 4 పీస్ అట్లా బండల్ ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. 460 రూపీస్ రేట్ ఉంటుంది. ఇది నైరా కట్ కాకుండా హాలియా కట్ వస్తున్నాయి. ప్యాటర్న్ కూడా బాగుంటాయి. 350 రూపీస్ రేంజ్ ఉంటుంది. విత్ కట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా అన్నట్టు ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. కలర్ షార్ట్ కూడా 4 కలర్స్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ పీసులు వచ్చేసి వస్తాయి. కట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ పీసులు ఎక్దమ్ సూపర్గా ఉంటాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం నీట్నెస్ వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ క్లాసీగా ఉంటుంది. దీని ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ మంచిగా ఉంటుంది. Different pattern, colour chart pattern ఎక్దమ్ వెరైటీగా ఉంటుంది. 375 రూపీస్ రేంజ్ ఉంటుంది. మొత్తం అంబ్రెలా గేర్ వచ్చేసి నైరా కట్ అంటారు దానికి. నైరా కట్ కాదు, హాలియా కట్ ఉంటుంది. ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. 375 రూపీస్ రేంజ్. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. మొత్తం నైరా కట్ ఉంటుంది. అది సూపర్గా ఉంటుంది. ఎక్దమ్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. కలంకారీ పోచంపల్లి టైప్ డిజైన్ వచ్చేసి వస్తాయి. ఈ కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ మంచి కలర్ షార్ట్ ఉంటుంది. డిఫరెంట్ కలర్ షార్ట్ 4 పీస్. దీని రేట్ మాత్రం 265 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా. J4U brand వచ్చేసి ఉంటుంది. డిఫరెంట్ పీసులు ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఈ సైడ్ కట్టే థ్రెడ్ కూడా వస్తాయి అట్లా డిఫరెంట్ పీసులు. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది J4U brand ఉంటుంది. దానిలో L, XL, XXL 3 సైజులు వస్తాయి. సింగిల్ కలర్ 3 సైజులు ఉంటుంది. దీనిలోనే వేరే డిజైన్స్ కావాలంటే 25 డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి. ఇది లీవా బ్రాండ్ వచ్చేసి వస్తాయి. లీవా బ్రాండ్లో ఒక్కటే కాదు రెండు కాదు, దీనిలో 150 300 డిజైన్స్ ఉంటుంది. దీనిలో సింగిల్ కలర్ వస్తాయి. M, L, S, M, L, XL, XXL సైజ్కి ఒక్కొక్కటి వస్తాయి. దానిలో సింగిల్ కలర్స్ ఉంటాయి. 300 350 డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఇది వచ్చేసి అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. 225 రూపీస్ రేట్ ఉంటుంది. ఇది కూడా లీవా బ్రాండ్ తోటి ఉంటుంది. M to XXL వస్తాయి సైజులు. బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. అందరికీ నమస్కారం. వీడియో లాస్ట్ వరకు అందరు చూసి ఉంటారు మీరు. ఇంకా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి చూసినాక మనకి ఏ ఐటెం కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒకవేళ కావాలంటే ఆర్డర్ చేయవచ్చు. ఇంకా వచ్చి చూడండి. ప్యాటర్న్ కూడా చాలా వెరైటీస్ ఉంటుంది మన దగ్గరికి. ఇంకా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కూడా మన దగ్గర తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు అట్లా వెరైటీ కావాలి, అట్లా వెరైటీ ఉంటుంది మన దగ్గరికి. తక్కువ రేట్ అంటే చిన్న షాప్ ఇంటికాని కాంచి షాపు షోరూమ్ టేస్ట్ వరకు అన్నీ ఉంటాయి మన దగ్గరికి. అట్లా కావాలి అట్లా వెరైటీస్ ఉంటుంది. వచ్చి చూడండి. అందరికీ నమస్కారం.